ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి జంట జబ్బులంటే వెంటనే గుర్తొచ్చేస్తుంది బిపి, షుగరు అని. ఈ రెండు ఉన్నవారు ఎంత శాతం ఉందని 2 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ అంటే 13 జిల్లాలుగా ఉన్నప్పుడు చేసిన సర్వే ఒకటి చెప్తాను. మరి ఆ షుగరు బీపీ తగ్గించుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్ ఈరోజు మీకు 15 నిమిషాలు ఉదయం బ్రేక్ఫాస్ట్ తిన్నాక, 15 నిమిషాలు లంచ్ తిన్నాక, 15 నిమిషాలు డిన్నర్ తిన్నాక మీరు వాక్ చేస్తే ఈ బీపీ షుగర్ జంట జబ్బులు ఎంత పర్సంటేజ్ కంట్రోల్లోకి వస్తున్నాయి అంటే నార్మల్కి ఎట్లా తీసుకురావటానికి ఈ technique 45 minutes per day 3 times ఇట్లా 15 minutes walk చేయటం అనేది భోజనం చేశాక ఒక సైంటిస్టులు ఇచ్చిన పరిశోధనని మీకు ఈరోజు ముందుంచుతాను. ఆంధ్రప్రదేశ్ విడిపోయాక 13 జిల్లాలుగా ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం కదా, అప్పుడు చేసిన సర్వే ఒకటి ఏంటంటే 50,10,708 మంది మీద 30 ఏజ్ పైబడిన వారికి ఇంటింటికి వెళ్ళి 13 జిల్లాల్లో బీపీ షుగర్ చూస్తే 26,40,000 మందికి బీపీ కానీ షుగర్ కానీ బీపీ షుగర్ రెండూ కానీ కనిపించాయి. అంటే 50 లక్షల్లో 26,40,000 మంది కనపడ్డాయి అంటే 3 ఏళ్ల క్రితం. మరి ఈ 3 ఏళ్లలో ఇంకెంత పర్సంటేజ్ పెరుగుంటుంది? అది 30 లోపు వారికి కాదు, ఇది 30 పైబడిన వారికి. ఇది అంత ఎక్కువ మొత్తంలో బీపీ షుగర్లు జంట జబ్బుల్లాగా తెలుగు వారిని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఆహార నియమాలు కొద్దిమందే ఫాలో అవుతుంటారు, కానీ మిగతా వారికి ఆహార నియమాలు కంట్రోల్ చేసుకోవటం వాళ్ళకి ఇష్టం ఉండదు, సమయం ఉండదు. కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు మానేసేవారు ఉంటారు. బీపీ షుగర్ని కాస్త కంట్రోల్లో ఉంచుకోకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయని తెలుసు. కాస్త షుగర్ కనుక కంట్రోల్ లేకపోతే మరి కిడ్నీలు ఫెయిల్ అవ్వటం కానీ, హార్ట్ అటాక్స్ ఎక్కువ రావటం కానీ, కంటి చూపు మసక రావటం, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవటం, మంటలు తిమ్మిర్లు పెరగటం, మగవారికి సెక్స్ పవర్ తగ్గిపోవటం, ఇట్లాంటివన్నీ డయాబెటీస్ పెరగటం వల్ల, కంట్రోల్ లేకుండా ఉండటం వల్ల నీరసము, బలహీనత ఇట్లాంటి వాటితో ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ తగ్గటానికి ఆహార నియమాలు కంట్రోల్ చేసుకోవటం కుదరని వారికి ఒక టెక్నిక్ ఉంది. అట్లాగే బీపీ 120/80 కంటే ఎప్పుడు ఏమాత్రం పెరగకూడదు, దాని లోపు ఉంటే హెల్దీ, నార్మల్. అలా బీపీ కనుక ఎక్కువ ఉందనుకోండి, దాని ప్రభావం చేత మరి చాలామందికి హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్, కిడ్నీలు ఫెయిల్ అవటానికి, హార్ట్ అటాక్స్ రావటానికి, సైలెంట్ కిల్లర్ లాగా మనుషుని చంపేయటానికి బీపీయే కారణం. మరి అలాంటి జంట జబ్బులైన బీపీ షుగర్లు తగ్గించుకోవటానికి ఆహార నియమాలు కంట్రోల్ చేయటం కుదరని వారికి ఉదయం బ్రేక్ఫాస్ట్ తింటారు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ నాబోటు వారు చెప్పింది కొంతమంది ఫాలో అవుతారు, ఎక్కువ మంది ఫాలో అవ్వరు కదా. అలాంటి వారికి, ఇలా ఫాలో అయిన వారికి మంచిదే. నియమాలు కంట్రోల్ చేసుకోలేవు, ఆహార నియమాలు ఆ బ్రేక్ఫాస్ట్లో ఇంట్లో ఏది పెడితే తింటాం, లేకపోతే హాస్టల్లోనో మెస్సల్లో ఏది ఉంటే తినేస్తాం అనేవారు ఈ టెక్నిక్ ఉపయోగించండి. 15 minutes breakfast అయిన వెంటనే మీరు నడవండి. బాగా స్పీడ్గా ఏమి నడవక్కర్లా, మీడియంగా నడవండి. 15 నిమిషాలు ఎక్కడుంటే అక్కడ, అదొక నియమం పెట్టుకోండి. భోజనం చేసి చేకడుక్కున్నాక మరొక 15 నిమిషాలు, అలాగే డిన్నర్ తిన్నాక ఒక 15 నిమిషాలు. ఇంట్లో ఉంటారు డిన్నర్ తిన్నాక, అట్లాగా ఆ 15 నిమిషాలు వరండాల్లోనో కాస్త బయట బాల్కనీలోనో ఎక్కడో చోట నడవండి, మేడ మీదకి వెళ్ళైనా సరే. ఇట్లా 3 times 15 minutes తిన్న తర్వాత వాక్ చేస్తే ఎంత పర్సంటేజ్ షుగర్ తగ్గుతున్నది అని చూస్తే fasting blood glucose 30 mg per dL తగ్గుతున్నది. అంటే ఈవినింగ్ తిన్నాక 15 నిమిషాలు నడిచినందుకు మార్నింగ్ ఫాస్టింగ్లో ఇప్పుడు 160 170 వరకు ఉంటే నార్మల్ అండి. 200 190 210 ఉందనుకోండి, మీరు 15 నిమిషాలు వాక్ చేసినందువల్ల 170 లోపుకి వచ్చేస్తుంది, నార్మల్కి వెళ్ళిపోతుంది. అట్లా పోస్ట్ లంచ్ బ్రేక్ఫాస్ట్ చేశాక 2 గంటల తర్వాత టెస్ట్ చేసుకున్నా, లేకపోతే భోజనం చేసి 2 గంటల తర్వాత టెస్ట్ చేసుకుంటే బ్లడ్ గ్లూకోజ్ అనేది 30 mg per dL తగ్గుతున్నది. ఇది కూడా సుమారుగా అంత తగ్గుతున్నది. ఇట్లా 3 times 15 minutes walk చేసినందుకు షుగర్ ఇట్లా తగ్గుతున్నది అనేది the George Washington University USA వారు 2013 సంవత్సరంలో. మరి ఈ వాకింగ్ అనేది చాలామందికి ఏ ఏజ్ వారైనా చేయటానికి కాస్త ఇబ్బంది లేని విధంగా ఉంటుంది. పెద్ద ఏజ్ వారైనా ఇంట్లో కాస్త అలా 15 నిమిషాలంటే ఈజీగా అయిపోతుంది. ఏదో ఒక మంచి విషయం కాస్త సెల్ ఫోన్లో పెట్టుకుని హెడ్ ఫోన్స్లో పెట్టుకుని చక్కగా వింటూ 15 నిమిషాలు అట్లా చేయండి. దీనివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా బాగా తగ్గుతాయి. ఎందుకంటే ప్రేగుల్లో మూమెంట్స్ బాగా పెరుగుతాయి, డైజెస్టివ్ సిస్టంలో జ్యూసెస్ హార్మోన్స్ బాగా వర్క్ చేస్తాయి, ఆహార పదార్థాలు నిలవకుండా పొలవకుండా త్వరగా జరిగి వెళతాయి. అందుకని హెవీనెస్ ఉండదు భోంచేశాక నడిస్తే కూడా. కాబట్టి డైజెస్టివ్ సిస్టానికి తద్వారా వచ్చే సమస్యలు తగ్గించుకోవడానికి ఇది మంచిది, షుగర్ తగ్గించుకోవడానికి కూడా ఇది మంచిది. అందుకని 3 times 15 minutes, రోజుకు 45 నిమిషాలు ఇట్లా చేస్తే అంత మార్పు ఫాస్టింగ్ పోస్ట్ లంచ్లో కనపడుతున్నది. ఇక బీపీ విషయానికి వస్తేనండి 120/80 కంటే అసలు ఎక్కువ ఉండటం మంచిది కాదు. ఇప్పుడు 100/70, 110/70 ఇది నార్మల్ అనేది వరల్డ్ వైడ్ లెక్కలు మార్చి చెప్తున్న ప్రస్తుత లెక్కలు ఇవి. కాబట్టి మీకు 120/80 కంటే తక్కువ ఉండాలి అంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేశాక 15 నిమిషాలు నడిచారు, అట్లాగే లంచ్ తిన్నాక డిన్నర్ తిన్నాక 3 times నడిస్తే బీపీ 140 ఉందనుకోండి, మీకు 120 120 లోపుకి వచ్చేస్తున్నదట. ఇట్లా ఎందుకు ఇట్లా మార్పులు వస్తున్నాయంటే సైంటిఫిక్గా తీస్తే బీపీ విషయానికి వస్తే ఈ నడిచేసరికి రక్త ప్రసరణ వేగం అవుతుంది. మరి రక్తం శరీరంలో అన్ని అవయవాలకి కదలికలు వచ్చిన చోట వెళ్ళాలంటే రక్తనాళాలన్నీ వ్యాకోచిస్తేనే బ్లడ్ బాగా వెళుతుంది.
బ్లడ్ వెజల్స్ డైలేట్ అయితే బీపీ నార్మల్, బ్లడ్ వెజల్స్ అన్ని ముడుచుకుంటే బీపీ. అందుకని బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేసేటట్టు వాకింగ్ చేస్తుంది. మందేసుకుంటే రక్తనాళాలు డైలేట్ అవుతాయి, వాకింగ్ న్యాచురల్గా డైలేట్ చేస్తున్నది. అందుకని మీకు మెడిసిన్ కూడా డోస్ తగ్గించుకోవడానికి కూడా ఈ వాకింగ్ టెక్నిక్ ఉపయోగపడుతుందని ఈ బీపీ గురించి ఇండియానా యూనివర్సిటీ USA వారు వీళ్ల పరిశోధనలో రుజువు చేశారనమాట. మరి షుగర్ ఎందుకు తగ్గుతుందంటే మనం 15 నిమిషాలు శరీరాన్ని కదుపుతున్నాం కదండి. కదిపినప్పుడు మరి 15 నిమిషాల్లో దగ్గర దగ్గర ఒక 60-70 క్యాలరీలన్నా ఖర్చు అవుతాయి కదా. మరి 60-70 క్యాలరీలు ఖర్చు అవటానికి సెల్స్లో గ్లూకోజు బర్న్ అవుతుంది. మరి సెల్స్లో గ్లూకోజ్ బర్న్ అయ్యేసరికి మళ్ళీ ఎనర్జీ ప్రొడక్షన్కి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్స్ లాగేసుకుంటాయి కదా. అందుకని బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గటానికి కారణం అదనమాట. అంటే సెల్స్ ఎట్లా గ్లూకోజ్ని అబ్జార్బ్ చేసుకుంటున్నాయంటే, ఎండిన నేల మీద వర్షం పడితే నీటిని చకచక నేల అట్లా పీల్చుకుంటుందో, వ్యాయామం చేసిన వారికి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్స్ అట్లా చకచక లాగేసుకుంటాయి. ఎందుకంటే అక్కడ ఖర్చు అయిపోతున్నది కాబట్టి ఇక్కడి నుంచి బ్లడ్లో నుంచి స్పీడ్గా మళ్ళీ సెల్ లోపలికి వెళుతుంది. నడిచే మోటార్ సైకిల్కి ట్యాంకులు ఆయిల్ తగ్గినట్లే వ్యాయామం చేసేవారికి నడిచేవారికి రక్తంలో గ్లూకోజ్ ట్యాంకుల ఆయిల్ లాగా తగ్గుతూ ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి సింపుల్గా. అందుకని 15 నిమిషాలు షుగర్ బీపీ నార్మల్లో ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. వాటితో జీవనం చేసేటప్పుడు ఎక్కువ కాలమైన ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి కంట్రోల్లో ఉంచుకోవటం చాలా మంచిది. అందుకని ఆహార నియమాలు కొంచెం డీవియేట్ అయినా కంట్రోల్ చేయలేకపోయినా ఈ వాకింగ్ 3 పూటలు చేయటం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నం చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.